ప్రముఖ వక్కపొడి సంస్థ క్రేన్ మరోసారి ఆధ్యాత్మిక సేవా నిరతిని చాటుకుంది. ఆ సంస్థ అధిపతి గ్రంథి కాంతారావు గుంటూరులోని హరిహరసుత అయ్యప్ప దేవాలయంలో అయ్యప్ప, భవానీ, శివమాలధారులకు నలభై ఒక్క రోజుల పాటు అన్నదానం చేయనున్నారు. నలభై తొమ్మిది సంవత్సరాలుగా మాలధారులకు అన్నదానం చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఏటా సుమారు లక్షా డెబ్బై వేల మందికి అన్నదానం చేస్తున్నామన్నారు. భక్తులంతా దేవాలయానికి విచ్చేసి భిక్ష స్వీకరించాలని కోరారు.
క్రేన్ వక్కపొడి అధినేత శ్రీ గ్రంథి సుబ్బారావు గారు నలభై తొమ్మిది ఏళ్ల క్రితం స్థాపించినటువంటి మన ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటి అయ్యప్ప స్వామి దేవస్థానం. గత నలభై తొమ్మిది సంవత్సరాల నుంచి జరుగుతున్నట్టుగానే ప్రతి సంవత్సరం మండల పూజ సందర్భంగా స్వామివారికి ప్రతి సంవత్సరం నవంబర్ పదహారవ తారీఖున మాలా దీక్ష ఇచ్చి ఆ రోజు నుంచి కూడా నలభై ఒక్క రోజుల మండలం రోజులు భక్తులకి, అలాగే అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న వారికి, భవానీ దీక్ష తీసుకున్న వారికి, వీళ్ళందరికీ కూడా ఇక్కడ భిక్ష జరుగుతుంది. ప్రతి సంవత్సరం సుమారుగా దాదాపుగా నలభై నలభై ఐదు రోజులు ఈ మండల దీక్షతో కాకుండా మళ్ళా నూట ఎనిమిది రోజులు ఇక్కడ భిక్ష జరుగుతుంటుంది. సంవత్సరానికి లక్ష అరవై నుంచి లక్ష డెబ్బై ఐదు వేల మంది ఇక్కడ భిక్ష తీసుకుంటూ ఉంటారు ఈ దేవాలయంలో.